హలో అండి, ఈరోజు పెరుగు పచ్చడి తయారు చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 కప్పులు పెరుగు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పెరుగుని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు, తాలింపు గింజలు వేసి కొంచెం సేపు వేగనిచ్చి ఒక 3 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకొని ఉల్లిపాయని సన్నగా పొడవుగా కోసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత కొంచెం పసుపు వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. తర్వాత ఒక అర స్పూన్ కారం వేసుకొని వేపుకొని ముందుగా సాల్ట్ కలుపుకున్న పెరుగులోకి వేసి బాగా కలుపుకుంటే పెరుగు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది సమ్మర్లో చాలా మంచిది హెల్త్కి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.